మహా అద్భుతం bapu బొమ్మ. ఒక వేమన, ఒక అన్నమయ్య, ఒక కంచర్ల గోపన్న వీరి గురించి telugu వారికి ప్రత్యేకంగా పరిచయం చేయవలసిన అవసరం లేదు. bapu కూడా అంతే. ఆయన గురించి వినని వారుండరు, ఆయన గీసిన చిత్రాలు చూడని వారుండరు. bapu బొమ్మలు తోరణాల్లా ప్రతి గుమ్మం ముందు వేలాడుతూ ఉంటుంటాయి. bapu అంటే కేవలం ఓ కళాకారుడు మాత్రమే కాదు, telugu సంస్కృతి, ఆచారాలను తన బొమ్మల ద్వారా ప్రతిబింబించిన దృశ్యకవి. telugu గ్రామీణ జీవనాన్ని కళ్లకు కట్టినట్టు చూపించిన దిగ్గజం. ఆయన చిత్రాలు కేవలం చూడ్డానికే మాత్రమే కాదు, ఆలోచించడానికి, ఆనందించడానికి ప్రేరేపిస్తాయి. ఆయన చిత్రాలలోని ప్రతి వివరము, ప్రతి రంగు ఓ చక్కని కథ చెబుతుంది. ఈరోజు ఆయన డిసెంబర్ 15 జయంతి. ఈ సందర్భంగా ఆయన గీసిన మరియు తీసిన చిత్రాలపై ప్రత్యేక కథనం అంటూ ఇక్కడ ఒక ఆర్టికల్ మనం వేటూ న్యూస్లో చూస్తూ ఉన్నాం. bapu రేఖలు. bapu అసలు పేరు సత్యరాజు వెంకట లక్ష్మీనారాయణ. ఆయన 1933 డిసెంబర్ 15న పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో వేణుగోపాలరావు, సూర్యకాంతమ్మ దంపతులకు జన్మించారు. bapu చిన్నతనం నుంచి బొమ్మలు బాగా గీసేవారు. పాఠశాల రోజుల్లోనే బాల అనే చిన్నపిల్ల మ్యాగజైన్కు అమ్మ మాట వినకపోతే అనే కథను రమణ రాస్తే దానికి bapu బొమ్మలు వేశారు. అలా వీరిద్దరి మధ్య స్నేహం కుదిరింది. ఆ తర్వాత bapu డిగ్రీ పూర్తి చేసి డ్రాయింగ్ ట్రైనింగ్లో డిప్లొమా పొందారు. తమిళ చిత్రకారులు గోపులపై అభిమానంతో bapu తన సంతకాన్ని గోపులు అనే పేరుతో చేసేవారు. దాన్ని అనుకరిస్తూనే తన పేరును బాపుగా మార్చుకున్నారు. కొన్నాళ్ళు రేఖ అన్న పేరుతోనూ ఆయన బొమ్మలు గీశారు. అందువల్లే bapu రేఖలు అంటూ జనం అభినందిస్తూ ఉండేవారు. 1955వ సంవత్సరంలో మద్రాసు విశ్వవిద్యాలయం నుంచి లాయర్ పట్టా పొందిన ఆయన అదే సంవత్సరం ఆంధ్రపత్రిక దినపత్రికలో వ్యంగ్య చిత్రకారునిగా చేరారు. పత్రికల్లో కార్టూనిస్టుగా బొమ్మలు వేశారు. చిత్రం ఎంత విచిత్రం! రెండు జడలు వేసుకున్న అందమైన అమ్మాయి కార్టూన్ కనిపిస్తే telugu వాళ్ళు ఎవరైనా అది bapu గీసిన బొమ్మలాగా ఉంది అని అనకుండా ఉండలేరు. ఈ మాటలు bapu గొప్పతనాన్ని తెలియజేస్తాయి. సందర్భోచితంగా బొమ్మ వేయడం ఈ సందర్భానికి ఇంతకన్నా గొప్పగా ఎవరు వేయలేరు అన్నట్లు ఆయన చిత్రాలు ఉండేవి. చాలామంది రచయితలు తమ పుస్తకాలకి bapu బొమ్మ వేయడమే స్పెషల్ స్టేటస్గా భావించేవారు. bapu ముఖ చిత్రంతో అని ప్రచారం చేసుకున్న పుస్తక ప్రకటనలు ఎన్నో ఉన్నాయి. వేలంత బొమ్మ వెయ్యి మాటలకి సమానం, వేలంత బొమ్మ వెయ్యి మాటలకి సమానం అంటారు. తన కుంచెతో అలాంటి బొమ్మలు ఎన్నో గీసి మరెన్నో పుస్తకాలకు గొప్పతనాన్ని తీసుకొచ్చారు. telugu సంస్కృతిని తన బొమ్మల్లో నిక్షిప్తం చేస్తూ గీసిన ముగ్గులేసి ఆడవాళ్ళు, తోరణాలు కట్టే మగవాళ్ళు, తలుపుచాటు నుంచి చూసే అమ్మాయి చిత్రాలను ఎవరూ మర్చిపోలేరు. ముఖ్యంగా తన బొమ్మల వెనుక ముగ్గులు, పువ్వులు, చెట్లు వాడడం గమనించవచ్చు. bapu రాత్రికి రాత్రే పెద్ద చిత్రకారుడైపోలేదు. ఆయన నిర్విరామ శ్రమ ఎదుగుదలకు కారణమైంది. ప్రతికూల పత్రికలు చాలా ఉపయోగపడ్డాయి. ఎంతో కృషి, పట్టుదల, పరిణితి ఇవన్నీ తోడైతేనే ఇదంతా సాధ్యమవుతుంది. పల్లెటూరు వాతావరణం, స్త్రీల అలవాట్లు, వారి నడక, పొందిక ఇవన్నీ bapu చిత్రీకరించినట్లుగా ఎవరూ చేయలేదు. వంకి చుక్కల ముగ్గులను బొమ్మలు నేపథ్యంగా వాడుకున్న సాహసికులు కూడా బాపునే. గణిత విశారద అనే పుస్తకం ముఖచిత్రం పరిశీలిస్తే అందులో యువరాణి సింహాసనం వెనుక భాగంలో 1 నుంచి 9 వరకు అంకెలు స్పష్టంగా గమనించవచ్చు. పేజీలో ఎంత స్థలాన్ని వాడుకోవాలి, కొన్నింటిలో ఎంత వదిలేయాలి, బొమ్మ ఎంతవరకు అవసరమో ఆయనకి బాగా తెలుసు. అందుకే పసిపిల్లలకు కూడా ఆయన బొమ్మను చూస్తే కథా సారాంశం అర్థమయ్యేది. రచయితల పుస్తకాలకు చాలాసార్లు పారితోషికం కూడా తీసుకోకుండానే ఉత్తినే బొమ్మలు వేసి ఇచ్చారు. bapu తన సృజనాత్మకమైన కార్టూన్లతో, సింపుల్గా ఉండే ఫ్రేమ్తో తాను చెప్పదలుచుకున్నది సులభంగా చెప్పేవారు. నవ్వించే ఆయన కార్టూన్లలో అంతర్గతంగా నిజం కూడా దాగి ఉంటుంది. చలనచిత్రాలలో కూడా ఆయన చలనచిత్రకారులు ఎవరైనా సరే కుంచెతో బొమ్మలు వేస్తారు. ఆ కుంచెతో ఆయన కాగితంపైనే కాకుండా వెండితెరపై కూడా అద్భుతమైన ఎన్నో బొమ్మలు గీశారు. అప్పట్లో సినిమా అంటే అది కథానాయకుల చుట్టూ గిరీటాలు కొట్టేలా ఉండేది. ఆ సంప్రదాయానికి తెరదించి ప్రేక్షకులను కథ వైపునకు నడిపించి కథకు విలువనిచ్చి గట్టి కళాత్మకతను ఆవిష్కరించింది bapu రమణలే. 1967లో సాక్షి సినిమాతో రంగప్రవేశం చేసిన bapu రమణల మిత్రద్వయం నుంచి అనేక చిత్రాలు వచ్చాయి. అవి దేనికవే సరికొత్త ప్రత్యేకతలు చాటుకున్నాయి. మేకప్లో సహజ సౌందర్యం మరుగున పడకుండా నటీనటులను చూపించిన గొప్ప దర్శకుడు bapu. సెట్టింగులను కళాత్మకంగా తీర్చిదిద్దడంలో పాటు ప్రకృతి సౌందర్యానికి కూడా పెద్దపీట వేసిన వెండితెర శిల్పి ఆయన. గిలిగింతలు పెట్టే హాస్యంతో పాటు వంశవృక్షం వంటి చిత్రాల్లో గంభీర విషాదాన్ని కూడా తేలికగా పండించారు. ఆయన తీసిన బాలరాజు కథ, అందాల రాముడు, ముత్యాల ముగ్గు, పెళ్లి పుస్తకం, మిస్టర్ పెళ్ళాం, శ్రీరామరాజ్యం సినిమాలకు నంది పురస్కారాలు లభించాయి. 1991లో విడుదలైన పెళ్లి పుస్తకం సినిమాలో ఉండే శ్రీరస్తు శుభమస్తు అనే పాట లేకుండా ఏ పెళ్లి క్యాసెట్ ఉండేది కాదు. ఆయన రాత కూడా అద్భుతమే. bapu బొమ్మ ఎంత ప్రత్యేకమైనదో ఆయన చేతిరాత కూడా అంతే ప్రత్యేకమైనది. bapu బొమ్మల గురించి అందరికీ తెలుసు, కానీ ఆయన చేతిరాత గురించి చాలా తక్కువ మందికే తెలుసు. telugu అక్షరాలను bapu కొత్త మలుపు తిప్పారు. గుణితంలో కొమ్ములు, దీర్ఘాలు కూడా కళాత్మకం చేసి కొత్త సొగసులు తీసుకొచ్చారు. దీనివల్ల తెలుగుదనం పోయిందని మొదటి సనిగిన వారే తర్వాత స్వాగతించి సంతోషించారు. తెలుగులో bapu అక్షరమాల ఫాంట్ను ఇప్పటికీ ఎన్నో డిటిపి సంస్థలు, ప్రచురణ సంస్థలు వాడుతున్నారు. ఇంతవరకు తెలుగునాట ఎవరి చేతి వ్రాతకు ఈ ప్రాముఖ్యత అందలేదు. మామూలు గీతని bapu గీతగా మార్చడం వెనుక ఎన్నో ఏళ్ల పరిశ్రమ ఉంది.
అది ఒక్క రోజులో జరిగిపోలేదు. ఇవన్నీ కూడా మనం వేటూ న్యూస్ నుంచి తీసుకున్నవి.